ఈరోజు ఏర్పాటు చేసినంత ఈ ఆర్థిక అసమానతలు లాగా అలాంటి కాకుండా కొంతమంది.
అంటే ఏంటో మీకు తెలుసా? తెలుసా? ఎవరైనా చెప్పగలరా? తెలియదు. సో పి అంటే 4 పి ఉన్నాయి ఇంగ్లీష్ పి. ఒకటి P public private people partnership అంటేనే P4. So public అంటే మీ అందరూ, ప్రైవేట్ అంటే ప్రైవేట్ కంపెనీస్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ప్రైవేట్ అన్ని అందులో ప్రైవేట్ వస్తుంది. పీపుల్ అంటే ఓకే, పార్ట్నర్షిప్ అంటే అందరూ కలిసి. సో ఇదే P4. ఎప్పుడు P3 అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే మామూలుగా ఉంటుంది, చేసింది ఇది P4. So people కూడా టాప్ 10 సొసైటీలో ఉండేవాళ్ళు, బాగా ఉండేవాళ్ళు, డబ్బులు ఉండేవాళ్ళు, లేదు నాలెడ్జ్ ప్రైవేట్ మాత్రమేనా, బాగా టాప్ 10%లో ఉన్న రిచ్ పీపుల్, నాలెడ్జ్ పార్ట్నర్స్ ఎవరైనా ఉంటే కూడా వచ్చి మళ్ళీ సొసైటీకి తిరిగి ఇవ్వండి ఉద్దేశంతో చేసింది ఈ P4 అంతే. సో ఇప్పుడు ఇక్కడ చదివిన వాళ్ళంతా ఈ ఏరియాలో, ఈ వార్డులో, ఈ సచివాలయం పరిధిలో ఎంతమంది అలాంటి పోరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారు? పోరెస్ట్ ఆఫ్ the పోర్కి తెలుగులో ఏం చెప్పాలండి? అంతలా నేను చెప్పలేను. ఉన్నారు ఈ కాలనీలో. ఇప్పుడు చదివి అడాప్ట్ చేసుకుంటున్నారని చెప్పిన ఈ పేర్లు నిజంగానే పేదవాళ్ళేనా? కొన్ని ప్రగడ సత్యవతి, ఈ మీరు పేదవాళ్ళని పబ్లిక్ చెప్పడం కోసం కాదు, మీకు ఏదో ఒక రకమైన హెల్ప్ గవర్నమెంట్ నుంచి కావాలి. మీ చదువు కానీ, లేదు మీకు గ్యాస్ కనెక్షన్ కావాలి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కావాలి, ఇల్లు కట్టించి ఇవ్వాలి, ఇంటి స్థలం కావాలి, అలా ఏదైనా ఉండొచ్చు. టాయిలెట్ కావాలి, బాత్రూమ్ కావాలి, జాబ్ ఏమైనా ఉంటే చూపించండి, లేదు ఈ ఉన్న జాబ్ సరిపోవట్లేదు. మందికి వీళ్ళు ఏమి లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను చెప్పిన లిస్టులో ఒకటో రెండో లేని వాళ్ళు ఉన్నారు, కావాల్సిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ ఈ సొసైటీ, ఈ సచివాలయ పరిధిలో ఉన్న పేదవాళ్ళ లెక్కల మాకు వచ్చింది. సో ఇవి కూడా మన సచివాలయం వాళ్ళు వెరిఫై చేసి ఇక్కడ మన 23, 24 సచివాలయం పరిధిలో ఈ పేదవాళ్ళని మనం ఏమంటున్నాము? బంగారు కుటుంబం అంటున్నాము. సో వీళ్ళందరినీ మనం బంగారు కుటుంబంగా మార్చాలి, వీళ్ళ పేరు కూడా ఎక్కించాలన్నది కూడా ఈ ఊరు వాళ్ళే మాకు చెప్పాలి, ఓకేనా? సో అట్లాంటి ఏమైనా మీకు తెలిసిన రేషన్ కార్డు ఉందా? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఇద్దరా ముగ్గురా? మీ ఇద్దరే. మీరు రేషన్ కార్డు ఉందా? పెన్షన్ వస్తుందా? ఒక్కరికి వస్తుంది. ఒకరికి వస్తుందా? 3000 వస్తుందా?
మూడు అవసరాలు, వాళ్ళకి అత్యవసర అవసరాలు మూడు చెప్పమ్మా.
స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క పెద్దలకి నా నమస్కారములు. P4 భాగ్యస్వామ్యం ఈ కార్యక్రమం చేపట్టినందుకు చాలా ధన్యవాదాలు. బంగారు కుటుంబం కింద నన్ను దత్తత తీసుకొని డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన నాకు చదివిస్తానని ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారములు.
అబ్బాయి అమ్మ ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీకి ఇవి ఉన్నది, ఇవి కావాలని అడిగి ఉన్నారని చెప్పి మనకు గవర్నమెంట్ స్కీమ్ ఉన్నాయి, హౌసింగ్ స్కీమ్ ఉన్నాయి. ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ సంవత్సరం అయినా వాళ్ళ పేర్లు ఎక్కించినట్టు మన గవర్నమెంట్ కి దృష్టికి తీసుకొచ్చినట్టు. ఒకరు వచ్చారు, ఆయనకి స్ట్రోక్ పారాలసిస్ అంటున్నారు, పెన్షన్ రాలేదు అంటున్నారు. ఇలాంటి కేసెస్ అన్ని మీరు మాకు మన సచివాలయంకి ఇచ్చేసి మేము ఫాలోఅప్ చేసుకుంటాం. కొన్ని ఒక అంటే ఎక్కించాలి. తర్వాత మీకు ఏం కావాలన్న బంగారు కుటుంబం ఏమేమి చెప్పి ఉన్నారో అవన్నీ మీరు ఇమ్మీడియట్ గానే నీడ్ అనాలిసిస్ చేసి క్లోజ్ చేసుకోవాలి. అవన్నీ డిస్ప్లే చేయండి. వీళ్ళందరూ అడాప్షన్ చేసింది పోగా మిగిలినది నేను చూసి నేను కూడా కొంత అడాప్ట్ చేసుకుంటాను ఈ వార్డులో. అట్లానే మన 250 కుటుంబాల్ని అడాప్ట్ చేసుకొని ఫస్ట్ మార్గదర్శి అయ్యారు. సో ఇంకా మీ అందరూ మనం మేయర్ మేడం కూడా మీరు నచ్చిన ఒక లొకేషన్ అడాప్ట్ చేసుకోవాలి. కావాల్సిన సపోర్ట్ మీరు ఇస్తానే ఉంటారు కాబట్టి మీ దృష్టికి ఏమైనా మరీ చాలా కష్టమైన ఫ్యామిలీకి మనకు వేరే ఏదో ఆర్థిక సహాయాలు కావాలి, మీ వల్ల అవ్వదంటే దయచేసి మా దృష్టికి తీసుకోవాలంటే మేము కూడా వేరే వేరే కంపెనీస్ తోటి మాట్లాడి కావాల్సిన సపోర్ట్లు ఇస్తాము. Thank you very much for adoption. So all the Marga.